సాంకేతికతను వినియోగించుకుంటూ తనకున్న భారీ భద్రతను ముఖ్యమంత్రి చంద్రబాబు గణనీయంగా తగ్గించుకున్నారు. జగన్ సీఎంగా ఉన్న సమయంలో 980 మంది భద్రతతో ఏటా 90 కోట్లకు పైగా ఖర్చు చేసేవారు. నాలుగోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు జగన్ వాడే భద్రతలో కేవలం ఐదో వంతు సిబ్బందిని మాత్రమే వినియోగించుకుంటున్నారు. సీఎం నివాసంలో అటానమస్ డ్రోన్ల సాయంతో పరిసర ప్రాంతాల భద్రతా పర్యవేక్షణను పోలీసులు చేపట్టారు.
ప్రజలను, పార్టీ కార్యకర్తలను తనకు దూరం చేసేలా బందోబస్తు ఉండరాదని ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నిసార్లు ఆదేశించినా ప్రోటోకాల్ నిబంధనల పేరుతో అధికారులకు అది కష్టతరంగా మారింది. సమస్యను అధిగమించేందుకు డ్రోన్ సాంకేతికత ద్వారా తనకున్న సిబ్బందిని ముఖ్యమంత్రి చంద్రబాబు గణనీయంగా తగ్గించేశారు. అన్ని జిల్లాల అధికారులు ఈ ఆదేశాలు పాటించాలని ప్రభుత్వం తేల్చి చెప్పింది. సీఎం ఆదేశాలతో భద్రతలో సమూల మార్పులు చేశారు. తక్కువ మందితో టెక్నాలజీ సాయంతో ప్రణాళికాబద్ధంగా మెరుగైన భద్రతా ఏర్పాట్లు చేయొచ్చని సీఎం చేసిన ఆదేశాలతో చంద్రబాబు నివాసంలో అత్యాధునిక డ్రోన్ ఏర్పాటు చేశారు. ఆ డ్రోన్ ప్రతి 2 గంటలకోసారి పరిసర ప్రాంతాల్లో ఎగిరి వీడియో షూట్ చేస్తుంది. అనుమానాస్పద కదలికలుంటే మానిటరింగ్ టీంకు మెసేజ్ పంపుతుంది. మళ్లీ వచ్చి నిర్దేశించిన ప్రాంతంలో ల్యాండ్ అయ్యి తనే ఛార్జింగ్ పెట్టుకుంటుంది. ప్రైవేటు కార్యక్రమాలకు వెళ్లినప్పుడు అక్కడి వారికి ఇబ్బంది లేకుండా పరిమిత సంఖ్యలో సిబ్బందిని పెట్టాలని అధికారులను సీఎం ఆదేశించారు. ముఖ్యమంత్రి నుంచి స్పష్టమైన ఆదేశాలు ఉండడంతో చాలా వరకు సీఎం పర్యటన సందర్భంగా ఆంక్షల సమస్య తలెత్తడం లేదు. వీటిని మరింత సరళీకృతం చేయాలని అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ మితిమీరిన భద్రతతో ప్రజలను అనేక విధాల ఇబ్బంది పెట్టారు. నాడు తన భద్రత కోసం మొత్తం 980 మంది భద్రతా సిబ్బందిని నియమించుకున్నారు. తాడేపల్లి ఇంటి చుట్టూ చెక్ పోస్టులు, అడుగడుగునా బారికేడ్లు, ఆర్ముడ్ గార్డ్స్, పబ్లిక్ రోడ్లలో జనాలను తిరగకుండా ఆంక్షలు విధిస్తూ జగన్ నివాసం చుట్టుపక్కల ప్రాంతాలను పూర్తి నిషేధిత ప్రాంతంగా చేశారు. ప్రత్యేక ఆపరేషన్లకు ఉపయోగించే ఆక్టోపస్ టీమ్ ఫోర్సును తన ఇంటి చుట్టుపక్కల 24 గంటలు సెక్యూరిటీలో ఉపయోగించారు. ఎప్పుడూ ఎక్కడా లేని విధంగా ఇంటికి 4 మూలల 4 స్నైపర్లను మోహరించారు. బుల్లెట్ ప్రూఫ్ వాహనాలతో మొబైల్ క్యూఆర్టీలు ఏర్పాటు చేసి దేశంలో ఏ ఇతర సీఎంకు లేని స్థాయిలో తన సెక్యూరిటీ కోసం జగన్ కోట్లు ఖర్చు చేశారు. నెలకు 7.5 కోట్లు, ఏడాదికి 90 కోట్ల చొప్పున ప్రభుత్వ సొమ్ము వృధా చేశారు. ప్రస్తుత సీఎం చంద్రబాబుకు నాటి సిబ్బందిలో ఐదో వంతుతోనే భద్రత కల్పిస్తున్నారు. ఉండవల్లి నివాసం వద్ద అన్ని విభాగాలు కలిపి 121 మంది మాత్రమే విధుల్లో ఉంటున్నారు. జగన్ కాన్వాయ్లో 17 వాహనాలు ఉండగా Z+ security ఉన్న చంద్రబాబు కాన్వాయ్ 11 వాహనాలతోనే ఉంటోంది. ఇతర రాష్ట్రాల్లో పర్యటనలకు వెళ్లినప్పుడు అవసరమైన కనీస సిబ్బందితో సీఎం భద్రత కొనసాగుతోంది. ఒక వీఐపీగా Z+ కేటగిరీలో ఎన్ఎస్జీ భద్రతలో ఉండే చంద్రబాబుకు అవసరమైన సిబ్బందిని మాత్రమే వినియోగిస్తున్నామని, అనవసర హడావిడి, అధిక మొత్తంలో భద్రతా సిబ్బంది ప్రజలకు ఇబ్బంది కలిగించడం వంటి వాటికి దూరంగా ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. తన పర్యటనల సందర్భంగా ప్రజలకు అసౌకర్యం రాకూడదన్న సీఎం సూచనలను అధికారులు మరింత పూర్తిగా అన్ని చోట్ల అమలు చేయనున్నారు. తన కోసం ఎక్కువ సమయం ట్రాఫిక్ నిలిపివేయొద్దని సీఎంగా బాధ్యతలు చేపట్టిన తొలి రోజే సూచించిన చంద్రబాబు దాని అమలు సైతం స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. కాన్వాయ్లో వెళ్తున్న సమయంలో ట్రాఫిక్ ఎక్కువ ఆగినట్లు కనిపిస్తే దానిపైన అధికారులతో ఆరా తీస్తున్నారు. ఇక జిల్లాల పర్యటనలకు వెళ్లిన సమయంలోనూ ఇదే విధానం పాటించాలని సీఎం అధికారులను ఆదేశించారు. పోలవరం పర్యటనలో పెద్ద మొత్తంలో పోలీసులు మోహరించడంపై జిల్లా కలెక్టర్, ఎస్పీలకు సీఎం స్పష్టమైన సూచనలు చేశారు. భద్రతా పరంగా పోలీసులు అత్యంత సున్నితమైన ప్రాంతంగా భావించే ఏజెన్సీలోని మారుమూల ప్రాంతాల్లో తప్ప ఇతర ప్రాంతాల్లో అవసరం ఉన్న మేరకే పోలీసులను పెట్టాలని చంద్రబాబు సూచించారు.